రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు బొమ్మల రామారం మండలం తిరుమలగిరి అనే గ్రామంలో ఒక రైతు పొలంలో వాళ్ళు వేసుకున్న బోరు ఎండిపోయింది. పంట రెండు ఎకరాల్లో చేశారు, బోరు పోయట్లేదు. కాబట్టి పోయిన నెలలో ఇక్కడ నేను ఒక బోర్ డ్రిల్లింగ్ చేయించాను, సక్సెస్ అయింది. కాబట్టి వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకొని నాకు కాల్ చేశారు, వచ్చి సర్వే చేస్తున్నా. పైన మా టీం వాళ్ళు సౌండింగ్ నిర్వహిస్తున్నారు. నేను ఈ ఫీల్డ్ విజిటింగ్ ఎలా ఉంది చేయడం కోసం వస్తున్నా. అయితే ఇక్కడ ఈ పూల చెట్టు గమనించారా? ఇది తంగేడు పూల చెట్టు అంటారు. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటక ఏరియాలో ఇది ఎక్కువగా పూస్తుంది. మన తెలంగాణలో ఈ పువ్వుని, పచ్చ కలర్లో ఉన్న ఈ పువ్వుని బతుకమ్మ, మన రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ ఆడడం కోసం ఎక్కువగా వాడేవాళ్ళు పాత రోజుల్లో. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా గ్రామాల్లో వాడుతున్నారు. కానీ హైదరాబాద్ లాంటి పట్టణాల్లో అయితే కలర్ పువ్వులతో వాడుతున్నారు. బంతి పూలు, చేమంతి పూలు అవి చేస్తున్నారు. తంగేడు పువ్వు చాలా ఫేమస్. ఇది తోల పరిశ్రమలో వీటి చెట్టు యొక్క బెరడుని వాడుతారు. అయితే భూగర్భ జలాల అన్వేషణలో భాగంగా అయితే ఇది ఒక మంచి ఇండికేటర్గా చెప్పొచ్చు. ఇది ఈ చెట్టు ఉన్న దగ్గర భూగర్భ జలాలు తక్కువ లోతులో ఉంటాయి. ఎక్కువ మీ భూమి లోపల గనక ఈ చెట్లు, ఈ తంగేడు పూల చెట్లు గనక ఒక లైన్ పొంటి, ఒకే లైన్ పొంటి ఉన్నట్లయితే అక్కడ జీవ సంబంధిత బయో ఇండికేటర్స్గా చెప్పొచ్చు. మరి మీ భూమిలో ఉన్నాయో లేవో చూడండి. అప్పుడప్పుడు ఈ చెట్లు ఉన్న దగ్గర బోర్లు వేస్తే మంచి వాటర్ సోర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ తక్కువ లోతులో వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. For more videos please subscribe my channel. నా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సైన్స్ని నమ్మండి. సైన్స్ కొన్ని చా కొన్నిసార్లు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. అలాగని సైన్స్ తప్పైతే కాదు. కాబట్టి సైంటిస్టులని నమ్మండి, గౌరవించండి. ఆధునిక యుగంలోకి కృత్రిమ మేధస్సుని ఉపయోగించుకుంటున్నాం కాబట్టి కృత్రిమంగా ఆలోచించండి, మీ మెదడుని మించి ఆలోచించండి. కానీ గుడ్డి పోకడ మాత్రం పోకండి.